Welcome to Human Rights Media. వాట్సాప్లోనూ వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేయొచ్చు. ఎస్, ఎంఆర్పి కంటే ఎక్కువ ధరకు వస్తువులు విక్రయిస్తున్నారా? నాసిరకం ఉత్పత్తులు అంటగట్టి సేవాలోపానికి పాల్పడ్డారా? అయితే ఇంటి నుంచే వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేయొచ్చు. కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖ ఇందుకోసం వాట్సాప్ చాట్ బాట్ సేవలను తీసుకొచ్చింది. WhatsApp number double eight triple zero zero one nine one ఫైవ్లో మొదట హాయ్ అని టైప్ చేయాలి. అక్కడి సూచనల ఆధారంగా వివరాలు నమోదు చేస్తే జాతీయ వినియోగదారుల కమిషన్ హెల్ప్ లైన్లో ఫిర్యాదు నమోదవుతోంది. అనంతరం కేసు పరిష్కారం కోసం ఈ వివరాలు జిల్లా వినియోగదారుల కమిషన్కు పంపుతారు. కేసు పరిష్కారం అయ్యే వరకు అవసరమైన సలహాలు, సూచనలు ఇస్తారు. దీంతో పాటు one eight double zero double one four triple zero లేదా వన్ నైన్ వన్ ఫైవ్ నెంబర్కు కాల్ చేసి సైతం రాత్రి ఫిర్యాదు చేయొచ్చు. లేదా వన్ నైన్ వన్ ఫైవ్ నెంబర్కు కాల్ చేసి సైతం ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఫిర్యాదు చేయొచ్చు. రోజు వేల ఫిర్యాదులు నమోదవుతుండగా అందులో పరిష్కారమైన కేసులకు సంబంధించిన వివరాలను కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖ H T T P S hash dot consumer help line dot government dot in వెబ్సైట్లో ఎన్సీహెచ్ సక్సెస్ స్టోరీస్ పేరుతో పొందుపరుస్తోంది. సో ఇలాంటి మరిన్ని updates కోసం చూస్తూనే ఉండండి human rights media.